తోటకూర పులుసు కూర అంటే చాలామంది ఇష్టపడరు, కానీ ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రయోజనాలు తెలిస్తే ఖచ్చితంగా తినాలనుకుంటారు. దీనివల్ల కాల్షియము, జీర్ణశక్తి పెరిగిద్ది, కంటి చూపు కూడా మెరుగవుతుంది. ఖచ్చితంగా తినాలి. ఇప్పుడు తోటకూర పులుసు కూర ఎలా చేయాలో చూద్దాం. దానికి తోటకూర తీసుకొని ఈ విధంగా తరుక్కోవాలి. పులుసుకి ఇంకా ఏమేమి కావాలో చూద్దాం.
తోటకూర పులుసు కూరకి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న శనగపప్పు, అర టీ స్పూను పసుపు, కొంచెం చింతపండు, ఒక టీ స్పూను కారం, హోమ్ మేడ్ మసాలా పౌడరు.
ముందుగా తోటకూరను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా తోటకూరని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక జల్లి బుట్టలో పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగలు వేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను పసుపు,
సరిపడినంత కారం వేసుకోవాలి. కారం మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలంటే ఒక స్పూన్ కొంచెం ఎక్కువ వేసుకోండి. మేమైతే ఒక ఒకటిన్నర స్పూన్ వేసాను. తర్వాత హోమ్ మేడ్ మసాలా వేసుకోవాలి. తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంబు నీళ్లు పోసుకొని ఈ గిన్నెను తీసుకుపోయి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు తోటకూరని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా తోటకూర ఎలా ఉడుకుతుందో, ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి.
తోటకూర అయితే బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనుపుకోవాలి. కొంచెం మెత్తగా అయిన తర్వాత తాలింపు వేసుకుందాం.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లి వేసుకుందాం. ఓకే, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకొచ్చి మన పులుసులో వేసుకుందాం రండి. ఆహా, తాలింపు వాసన గుమగుమలాడుతుంది. తోటకూర పులుసు అయితే చూడటానికి చాలా బాగుంది. ఓకే, తోటకూర పులుసు రెడీ.
మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.